అందరికీ నమస్కారం ఈ వాలంటరీ వ్యవస్థ కింద దీని మీద ఒక పెద్ద ఇష్యూ చేస్తున్నారు ఎందుకో పొలిటికల్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థం కాదా ఇది ఒక వ్యవస్థ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కర్ణం సిస్టమ్ తీసేసినారు కర్ణం అంటే ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత దాన్ని అబాలిష్ చేసి తహసీల్దార్ సిస్టమ్ని అబాలిష్ చేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది మండల్ రెవెన్యూ ఆఫీసర్ సిస్టమ్ వచ్చింది అంతకుముందు రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవాలంటే అందరు తాడబెదరికే రావాల దాని తర్వాత ఏమైంది యాడ్లో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ పెట్టారు ఎంఆర్ఓ ఆఫీసులు వచ్చినాయి ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ అధికారి అప్పుడు తహసీల్దార్ సిస్టమ్ ఉన్నప్పుడు పుట్లూరు ఎల్లనూరు తాడిపత్రి తాడిపత్రి చుట్టుపక్కల మళ్ళీ పెద్ద ఒడుగులు లేదు మనకి అది యాడి గుర్తికి ఉన్నంత ఎందుకు చేసినారు అంటే ఈజ్ అంటే పని ప్రజలకు సుఖంగా తొందరగా అయిపోలేని ఉద్దేశంతో డివైడ్ చేసుకుండా వచ్చినారు దాని తర్వాత ఏమైంది జగన్ పరిపాలన వచ్చినాక సచివాలయాలు పెట్టినాడు ఈ సచివాలయ సిస్టము ఇంకా ఎందుకంటే ఎంఆర్ఓ సిస్టమ్ ఇంకా కష్టంగా ఉందని ఇంకా దగ్గరికి రావాలని చెప్పి ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి ఒక్కో మండలాల్లో దగ్గర దగ్గర ఎన్నికట్టినారా పల్లె పల్లె గాదుడే మండల ఇరవై దాన్ని బట్టి ఇప్పుడు చూస్తే ఎక్కడెక్కడ ఉన్నాయని దగ్గర దగ్గర చిన్నపప్పులు చిన్నప్ప చిన్నపడంలో ఉంది ఇంకొచ్చి ప్రతి విలేజ్లో దగ్గర దగ్గర నాలుగైదు విలేజ్కి అటాచ్ చేసి ఆలూరులో పెట్టారు ఆలూరులో అంటే బోడాయిపల్లి వెలంకూరు అది అట్లా అంటే ఇంకా పని ఇంకా ఈజ్ చేసేదానికి పెట్టినారు ఆ వ్యవస్థలోనే ఏమొచ్చింది దానికి అధికారులు ఉన్నది ఉండదు దానికి అటాచ్మెంటే వాలంటీర్లు కూడా ఇంటింటి యాభై ఇండ్లకు యాభై ఇండ్లకు ఒక వాలంటారు మంచి సిస్టమ్ కానీ అడ్మినిస్ట్రేషన్ లేక చెడిపోయింది కానీ చాలా మంచి సిస్టమ్ నేను మున్సిపల్ చైర్మన్ని యాభై ఇండ్లకాడికి పోయినప్పుడు వాడు ఎవడో చెప్తాడమ్మా ఇక్కడ లైట్ పడలేదు అంటాడు ఫోన్ నెంబర్ రాసుకొని మాకు మెసేజ్ ఇస్తారు ఇక్కడ కాలం ఎత్తలేదు అంటాడు ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది చెత్త ఎత్తలేదు ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది సిస్టమ్ ఈజ్ వెరీ గుడ్ దాన్ని ఏం చేసినాడు జగన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి చాలాసార్లు చెప్పినాడు ఈ వ్యవస్థలో తొంభై తొమ్మిది మంది మన కార్యకర్తలు అన్నాడు వాళ్ళ కార్యకర్తలు కాకపోయినా కార్యకర్తలుగా చేసుకున్నారు ఏదో రిజైన్ చేయము అంటారు రిజైన్ చేయండి అంటారు నేను కూడా ఏం చేసినాను రెండు వేల ఐదు వందలు ఓట్లుంటాయి ఓ బూత్లో దగ్గర దగ్గర సరే ఈ రెండు వేల ఐదు వందల ఓట్లు నేనేం చేసినాను నూరు ఓట్లకు అంటే మాకు ఇరవై ఐదు ఇండ్లు వచ్చాయి మేము వాళ్ళంటే చేసుకున్నాం వాళ్ళు జీతాలు వాళ్ళు మా వాళ్ళు ప్రేమతో చేస్తారు అంటే ఇరవై ఐదు ఇంట్లో వచ్చినాయి మా వాళ్ళకి ఆల్రెడీ మూడు సార్లు తిరిగినారు చెప్తున్నారు ఏమని అమ్మా మీకు నాలుగు వేలు వస్తుంది రెండో తేదీ లోపల మీరు తీసుకోకపోతే మీకు ఇదైతే అండి ఈసారి అలా కాదు మూడు నెలల తర్వాత మూడు నెలలకు వచ్చి తీసుకుపోతే కూడా ఎందుకు చాలామంది బయట పని చేస్తారు పాపం పాపయాడో పిల్లల్లో చూసుకుని మా ఇంట్లో కూడా ఉన్నారు పిల్లల్లో చూసుకొని ఉంటున్నారు ఆ రోజు పరిగెత్తి రావాలి ఇప్పుడు అట్లా కాదు మూడు నెలలకు ఒకసారి వస్తే కూడా నాలుగు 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 పన్నెండు వేలు మూడో నెలలు వచ్చినా ఇస్తారు ఈ వాలంటీర్ వ్యవస్థను గురించి ఎందుకు ఇంత చేస్తారు హైకోర్టుకు పోయరు సుప్రీంకోర్టుకి పోయారు ఈసీ అంటారు వాళ్ళు చేసేది ఏమి స్లిప్పులు ఎట్లా చేయాలి గవర్నమెంట్ టీచర్లకు ఇచ్చి స్లిప్పులు ఇస్తారు ఇస్తారు ఎంత ప్రభావితం చేస్తాడైనా ఎవరు తెలియకుండా పోయింది నేపొద్దు మేము పోయి చెప్తాను మొదటి రోజు రాసుకుంటున్నాం రెండో రోజు పోయినాం మూడో రోజు చెప్తాను వాళ్ళకి అమ్మా ఇదమ్మా అలా నాన్న ఆయన ఇంకోటి పెన్షన్ దారుడు ఒక్కరే ఉంటే వాళ్ళని మేము ప్రభావితం చేయలేమాము కానీ ఒక ఫ్యామిలీలో మెంబర్స్ ఉండి పెన్షన్ దారుడు ఉంటే డెఫినెట్గా ఆయ్ సక్క ఓటు వేయద్దు ఓటు వేయద్దు ఆ ఫ్యామిలీలో ఉండే చెప్తే పెద్ద ఆయన చెప్తే ఆ ప్రకారం పోతుంది దీని గురించి చాలా ఎక్కువ మాట్లాడతారు ఏం పాపం ఏం పప్పు ఏం వాళ్ళే వేస్తారా వాళ్ళే గుద్దుతారా పోయి ఏమన్నా లోపలి కూడా పోనీ రోజనేది ఎందుకంటే కళ్ళు కనపడలేదు ఎందుకంటే వాళ్ళేం లోపలికి అన్నా లోపలి కూడా పోనీ రోజనేది ఎందుకంటే కళ్ళు లేదు ఎందుకంటే వాళ్ళేం లోపలి పంపిరా వ్యవస్థ మంచిది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళు మా ఎంప్లాయీస్ అన్నారు వీళ్ళంతా మా వాళ్ళు ఉండొచ్చులే ఇప్పుడు రేపు మేం పవర్లో వచ్చిన ఏదైనా ఉద్యోగ ఉద్యోగం వస్తే మేము మేము కూడా అదే ఆశిస్తాం మా దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వాలని రిజైన్ చేయొద్దండి నేను ఆఫీస్ తాను నా తాడిపత్రిలో ఉండే వాలంటీర్లకు ఏమి ఉద్యోగస్తులు ఏమి సరిపోనూ ఎంతో ఉన్నారు ఉద్యోగస్తులు మాకు కూడా ఏమైతుంది మేము మార్చుకుంటాం మిమ్మల్ని రిజైన్ చేయొద్దండి కంటిన్యూ చేయండి ఇంకోటి చెప్తున్నా వాళ్ళను దాన్నే చూపించుకుంటారు నేను ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని ఎక్కడి పోరు వాలంటీర్లు మీ అసోసియేషన్ అంటే సమావేశం మేము మేమందరం మీకు సపోర్ట్ చేస్తానుకున్నాం మీ ఉద్యోగాలు పోగొట్టుకోవద్దండి ఎవరో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తా నాకు తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం ప్రతి ఒక్క మంచి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు మేము కూడా బ్రహ్మాండంగా మీకు మా సహాయపడతారు మేము కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాల ఊర్లో ఏమి ఇవ్వదు నీళ్ళు బ్లాక్ అయితేనే ఎక్కడ చూసిన పా పాడైపోయింది ఈ ఐదేళ్లలో మీరుంటే మీరు సహకరిస్తే యాభై ఇండ్లలో పోయిందా లేదా యాభై ఇండ్ల దగ్గర కాలువపోతుందా లేదా యాభై ఇండ్లలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి నీళ్ళు ఏమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను ఊరికి మీరు ఏం అవసరం లే బటన్ నొక్కితే మున్సిపాలిటీకి చేరుతుంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క సహకారంతో వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము బ్రహ్మాండం చేయగలం మీ అసోసియేషన్ ఉంటే అందరు గ్రూప్ కాండి ఎవరు రిజైన్ చేయాల్సి పనిలే ఈరోజు ఉన్నోళ్ళే అట్లా కంటిన్యూ అవుతారు ఎందుకు కాకూడదు మీరు వాళ్ళు మా పార్టీ మనుషులు అన్నారు కానీ మీరు పార్టీ మనుషులు కాదు ప్రజల కోసం సేవ చేసేదానికి ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది డోంట్ రిజైన్ డోంట్ రిజైన్ వర్క్ ఫర్ ద పబ్లిక్ పబ్లిక్ కోసం పనిచేయండి మిమ్మల్ని వాలంటీర్లను భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ గవర్నమెంట్ మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు ఇంకా విజయసాయి రెడ్డి పెద్ద అయినా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మన కార్యకర్తలు అన్నాడు ఎవరు కార్యకర్తలు కాదు ప్లీజ్ కబౌట్ రండి రిజైన్ చేయొద్దండి మీ వల్ల ఇప్పుడు ఉండే వ్యవస్థలో సచివాలయం హెడ్ నుంచి వాలంటీర్ ఒక యూనిట్ ఈరోజు సచివాలయాలు తీసేయలేరు నేను చెప్తున్నా మంచిది ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ గుడ్ ఒక పోలీస్ కూడా ఇచ్చారు లాస్ట్కి వ్యవస్థ మారుతూ ఉంటుంది ఎన్టీ రామారావు గారు కరోనా సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది ఎంఆర్ఓ సిస్టమ్ తర్వాత ఇప్పుడు సచివాలయం సిస్టమ్ వస్తుంది టు ఈజ్ ఈజ్ దాన్ని తక్కువ శ్రమ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటట్టుగా ఈ సిస్టమ్ వస్తుంది ఈ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు కాబట్టి రేపు కొత్త గవర్నమెంట్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళకి పని చేసేది రాలే పని చేయించుకునేది రాలే ఎంత చేయకుండా పార్టీ కోసం వాడినారు అది వెరీ గుడ్ సిస్టమ్ డెఫినెట్గా ఈ సిస్టమ్ యాడ్ అయిపోదు ఆ బిల్డింగ్లు ఇవన్నీ కట్టించి ఇంత పెట్టారు ఖర్చు పెట్టినారు కాబట్టి దీన్ని ముందు ఇంత ఉండే ఏమే తహసీల్దార్ మళ్ళీ ఎంఆర్ఓ అయింది ఇప్పుడు సచివాలయం సిస్టమ్ ఇంత అయింది అంటే చిన్న గుంపు చిన్న గుంపులో బ్రహ్మాండంగా తయారవుతారు కాబట్టి వాలంటీర్స్ ప్లీజ్ హాయిగా ఉండండి బాగా పనిచేయండి ఇది పదివేలు ఇస్తానని చెప్తున్నాడు ఈ కాలంలో బండలు పాలించిపోతే ఐదు వందలు వస్తుంది ముప్పై రోజులకు పదహైదు వేలు వస్తుంది ఏమే ఆటో రిక్షా వాడు నేను రోజు అడుగుతుంటా ఎంత వస్తుందా నీకంటే సార్ ఇంటికి మూడు వందలు తీసిపోతా ఎవడన్నా ఎక్స్ట్రా టైం చేస్తా పదివేలు వస్తుంది సార్ మీకు ఐదు వేలు వస్తుంది ఇప్పుడు ఏందో చెప్పండి మజ్జిగ ప్యాకెట్ కొంటే ఆరు రూపాయలు అవుతుంది ఎంత కాస్ట్లీ ఉంది పాలు కొనాలంటే ఎంత కాస్ట్లీ అయింది మీది ఐదు వేలు చాలా తక్కువ గారు మంచోళ్ళు పదివేలు చేసినారు పండగ పద్దని అందరూ హాయిగా పనిచేయండి మేము మీ వెనకలు ఉన్నాం ఇప్పుడు రిజైన్ చేయనవానికి నేనైతే వేరే అయితే నాకు తెలియదు డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తా ఈ థర్డ్ పద్ధతి కాన్స్టిట్యూన్స్ రైట్